హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Srilekha. Welcome to our channel Srilekha funny vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. కానీ నా మనసులో ఏదో ఒక మూలన తెలియని బాధ అండి. అది ఎవరితో షేర్ చేయాలో కూడా అర్థం కావట్లేదు. కానీ ఇప్పుడు మీ అందరితో నేను ఎందుకు చెప్తున్నానంటే, నేను చెప్పిన దాన్ని బట్టి మీరు కూడా కొంత ఆలోచన అయితే చేస్తారండి. అవును, ఈ అమ్మాయి చెప్పిన దాంట్లో నిజం ఉంది అని చెప్పి ఒక ఆలోచన కూడా మీకు వస్తుంది. సో నా మాటలు విని ఒక్కరైనా మారి పిల్లల్ని పెంచడంలో కొంచెం జాగ్రత్త తీసుకుంటే కొన్ని జరగకూడని నష్టాలను అలాగే ఘోరాల్ని మనం ఆపవచ్చండి తల్లిదండ్రులుగా. నేను ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే, నా చిన్నప్పుడు జరిగిన విషయం అండి, ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను. ఒక కన్న తండ్రి అండి, ఆ పాపని హాస్టల్లో జాయిన్ చేశారు. హాస్టల్కి తండ్రే కదా తీసుకెళ్తారు. హాస్టల్కి బండి మీద తీసుకువెళ్తున్నప్పుడు అయితే మరి తనకి ఎలాంటి